ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ అంతా ఇప్పుడు ఒక కొత్త ప్రచారాన్ని తీసుకొచ్చారు. అదేంటంటే ఆ రిపోర్ట్లో డేట్ ఎప్పుడు ఉందో చూడండి, డేట్ ఇప్పుడు కాదు, 2 నెలల ముందు డేట్ ఉంది. ఒకసారి నేను డేట్ కూడా చెప్తున్నానండి. శాంపుల్ తీసుకున్నదేమో 17/7/2024న, రిపోర్ట్ వచ్చిందేమో 23/7/2024న. అంటే ఇది ఇప్పుడు వచ్చింది కాదు, 2 నెలల ముందే వచ్చింది. అంటే దీనికి మాకు సంబంధం లేదని మా సాక్షిలో యాంకర్ గాడు ఈశ్వర్ ఉంటాడు, ఆడితో సహా మొదలెట్టేశారు అప్పుడే. డేట్ చూడండి, డేట్ చూడండి, డేట్ చూడండి. అవును, ఆ డేట్ నిజమే. ఎంత పెద్ద ఇష్యూ, చిన్న చితక ఇష్యూ ఏం కాదు. కరెక్ట్గా తగిలితే జగన్మోహన్ రెడ్డిని బొక్కలో తోసేసే ఇష్యూ ఇది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తప్పించుకోవడానికి కూడా వీలు ఉండదు ఇందులో. అర్థమైందా? ఇది ఓన్లీ స్టేట్కి సంబంధించింది కాదు, దేశానికి సంబంధించింది, దేశవ్యాప్తంగా అనేక మంది భక్తులకు సంబంధించింది ఇది. సింపుల్గా రిపోర్ట్ రాగానే గుడ్డెద్దు చేలు అన్నట్టు ప్రకటన చేశారనుకో, ఈ పార్టీకి దొంగలు ఎప్పుడో ఎక్కడికెక్కడ సదిరేసుకుంటారు, దేశం దాటి ఎప్పుడో పారిపోతారు. నేను అనుకుంటున్నా, నేను అనుకోవడం ఏంటంటే ఒకే ల్యాబ్లో టెస్ట్ చేయించారని నేను అనుకోను. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా సరే ఒకే ల్యాబ్తోనే వచ్చిన రిపోర్ట్లతో మనం ముందుకెళ్ళడం కరెక్ట్ కాదేమో, మరికొన్ని ల్యాబ్స్కి పంపిద్దాం, పంపించిన తర్వాత ఆ ల్యాబ్స్ ఇచ్చే రిపోర్ట్లు కూడా చూసి ఆ తర్వాత ప్రకటిద్దాం అనుకున్నారేమో. లేదు, పక్కాగా అన్నీ సెట్ చేసి ఎవడు తప్పించుకోకుండా, ఎవడు ఎక్కడికి పారిపోకుండా అన్నీ సెట్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ మాట అన్నారేమో. అంత సింపుల్గా తీసేయలేం కదా. పక్కా ఆధారాలు లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అనైతే సరిపోదు కదా. చంద్రబాబు నాయుడు గారు మొన్న ఒక మాట అన్నారు, తిరుమల తిరుపతి లడ్డూలో ప్రసాదంలో జంతువుల కొవ్వుతో తయారు చేసిన నూనె వాడారు అని చెప్పేసి అని. దానికి వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. అవునా, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మాట్లాడంగానే నిన్న సాయంత్రం 4 గంటలకి తెలుగుదేశం నేత ఆనం వెంకటరమణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ రిపోర్టులతో సహా ఆధారాలతో సహా చూపించారు. సచ్చారా అందరూ కలిసి. ఇప్పుడు రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి వచ్చి మాట్లాడాడు అనుకో, అంతకు మించి పెద్ద ఆధారాలు చూపిస్తారేమో, అప్పుడేం చేస్తారు? అప్పుడు మాట్లాడాల్సింది జగన్మోహన్ రెడ్డి కదా. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మాట్లాడతాడు, ఇవాళ రేపో మాట్లాడతాడు. ప్రభుత్వం దగ్గర ఎటువంటి ఆధారాలు లేకుండా, ఏమి చెయ్యకుండా, ఏ ఆధారాలు సేకరించకుండా రిపోర్ట్ వచ్చింది కదా అని చెప్పేసి అప్పటికప్పుడే బయట పెట్టేస్తే మీ సంగతి తెలుసు. అన్ని ఆధారాలు ఉంటేనే ఇగో ఇలాగ డేట్ అప్పుడు ఉందో మాకు సంబంధం లేదు అంటే ఇప్పుడు కాదని మాట్లాడుతున్నారు కదా మీరు. ఏ ఆధారాలు లేకుండా ప్రకటించేస్తే మీరు ఏం చేస్తారు? వక్రీకరించారు దాన్ని కూడా. వక్రీకరిస్తారా వక్రీకరించరా? అయినా చిన్న లాజిక్ మర్చిపోతున్నారు మీరు ఇక్కడ. ప్రభుత్వం మాత్రమే మారింది, కాంట్రాక్టర్ మారలా. తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సప్లై చేసే కాంట్రాక్టర్లు మార్చలేదు, ప్రభుత్వం మారింది అంతే. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది, అంటే 2 నెలలకు ముందే. అప్పుడు దాకా సప్లై చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎవరైతే కాంట్రాక్ట్కి ఇచ్చారో వాళ్ళే కదా. మరి ఈ లాజిక్ ఎందుకు మర్చిపోతున్నారు మీరు? టైం పడతాయండి ప్రభుత్వాలు అన్న తర్వాత చెప్తారు. అంటే రిపోర్ట్ రాగానే ఏదో తిరుపతి ప్రసాదంలో ఇవి ఇవి కలుపుతున్నాయంటే ఈ పార్టీ జగన్మోహన్ రెడ్డి సిక్కేద్దుడు బయట దేశానికి, భూమన కరుణాకర్ రెడ్డి వెళ్ళిపోతుడు, వైవి సుబ్బారెడ్డి పారిపోతుడు, దానికి సంబంధించిన వ్యక్తులు అందరూ ఈ పార్టీకి ఎప్పుడో సిక్కేద్దరు, ఎప్పుడో వెళ్ళిపోతురు. ఇప్పుడు ఎలామనండి? అన్ని ఆధారాలు ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు వెళ్ళమనండి దేశం దాటి? నాకు తెలిసి మొన్న లండన్ వెళ్తానన్నది కూడా ఎందుకే అనుకుంటా. ఈ ఇష్యూ బయటకు వచ్చింది, మనల్ని సెక్కేస్తారు ఇక్కడ ఉంటే మామూలుగా ఉండదు, ఎరగతీస్తారు మనల్ని. కాబట్టి లండన్ పారిపోదానికి మనం ట్రై చేసాడు, కానీ వర్కౌట్ అవ్వాలా. నిజంగా వెంకటేశ్వర స్వామి ఆపుంటాడు, జగన్మోహన్ రెడ్డి ఇతర దేశాలు పారిపోతే కష్టం అని చెప్పేసి అని. పైగా దానికి వక్రీకరించాడు వీళ్ళు పెద్ద అపర మేధావులాగా. సిగ్గుపడండి కొద్దిగా. దొరికేసిన తర్వాత డేట్ ఇప్పుడు లేదు, 2 నెలల ముందు ఉంది అంటే రిపోర్ట్ నిజమే కదా. సరే మీరు అనుకున్నట్టుగా డేట్ 2 నెలల ముందుదైనా సరే ఆ రిపోర్ట్ అయితే నిజమే కదా, కలిసింది కదా. ఎవరి హయాంలో నిర్మించారు ఆ కాంట్రాక్ట్ని? జగన్మోహన్ రెడ్డి హయాంలోనే కదా, అవునా? మరి దానికి సమాధానం చెప్పట్లా. రిపోర్ట్ ఇప్పుడు వచ్చింది కాదంటున్నారు తప్పితే ఆ రిపోర్ట్లో వచ్చింది అబద్ధం అని చెప్పట్లా. ఆ రిపోర్ట్లో వచ్చింది నిజమే, ఆ విషయం వాళ్ళకి కూడా తెలుసు. ఏదో కవర్ చేయాలి కాబట్టి కవర్ చేయాలి. మహేశ్వర్ గారు అయితే మరీని అటు దొరికేసింది కాకుండా పిచ్చ పిచ్చ వాగుడంతా వాగుతున్నాడు. వెంకటేశ్వర స్వామి వచ్చి చెప్పాడంట. 3 రిపోర్ట్లు వస్తే మొదటి రిపోర్ట్లో ఫస్ట్ పేజీ తీసుకున్నాడు, అక్కడ రిఫరెన్స్ నెంబర్ చదివి వినిపించాడు. మూడో రిపోర్ట్లో లాస్ట్ పేజీ తీసుకున్నాడు. ఎలాగ మ్యాచ్ అవుతుంది ఆ విషయం అందరికీ తెలిసిందే. ఇగో రెండు మ్యాచ్ అవ్వదు కాబట్టి ఇది ఫేక్ అంటాడు ఆడు. ఆడొక జర్నలిస్టు, ఆడదొక బతుకు. పైగా ఆడి గురించి మాట్లాడితే బొక్కెట్టేసేస్తారు పేటెం కుక్కలన్నీ కూడా. ఏ నువ్వు ఈశ్వర్ గారిని అలా అంటావంటే అంతకంటే ఎక్కువ అనాలి అసలు. లెక్క అయితే అంతకు మించి విమర్శలు లోపర్ గారిని. ఆడది అసలు మనిషి జన్మ ఆడిది.
ఎదవల్లారా సిగ్గుపడండి. చేయాల్సిన కాడికి నాశనం చేసేసారు. చేయాల్సిన కాడికి సర్వనాశనం చేసేసారు. మామూలు నాశనం కాదు, పెంట పెంట చేసేసారు. దొరికేసిన తర్వాత డేట్ అప్పుడు ఉంది, డేట్ ఇప్పుడు ఉందని చెప్పేసి అని మాటలు మాట్లాడితే చెప్పులు తెగేలా కొడతారు ఇప్పుడు ప్రజలు. అన్నీ మూసుకొని ఉండండి. చక్కగా జగన్మోహన్ రెడ్డిని వచ్చి సమాధానం చెప్పమానండి. జగన్మోహన్ రెడ్డి ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరోపణ చేసినప్పుడు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పైన ఉంది. ఎందుకు రావట్లేదు జగన్మోహన్ రెడ్డి బయటికి? ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నాడు? వచ్చి ఏమని మాట్లాడతాడో కూడా మేము చెప్తాం కలితే ఇదే మాట్లాడతాడు. డేట్ ఇప్పుడు లేదండి, 2 నెలల ముందు ఉందండి, మాకు సంబంధం లేదండి, ఇది కూటమి ప్రభుత్వంలో జరిగిందండి అని మాట్లాడతాడు. అన్ని లేకి తిరుగుతారులని మా ముందు ప్రదర్శించేస్తాడు. ఇక్కడ శుద్ధ సవట, అంతకుమించి ఏం మాట్లాడడం. మీరు గుడ్డలు చించేసుకున్నారు ఇక్కడ. దొరికేసిన తర్వాత కూడా మరి ఏదో కవరింగ్లు. సిగ్గుపడండి పనికి మన పోరంబోకి ఎదలారు. ఇలాంటి ఆరోపణలు ఎప్పుడు చేయమాకండి. అట్లా జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరోపణ చేసినప్పుడు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పైన ఉంది. ఎందుకు రావట్లేదు జగన్మోహన్ రెడ్డి బయటికి? ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నాడు? వచ్చి ఏమని మాట్లాడతాడో కూడా మేము చెప్తాం కలితే ఇదే మాట్లాడతాడు. డేట్ ఇప్పుడు లేదండి, 2 నెలల ముందు ఉందండి, మాకు సంబంధం లేదండి, ఇది కూటమి ప్రభుత్వంలో జరిగిందండి అని మాట్లాడతాడు. అన్ని లేకి తిరుగుతారులని మా ముందు ప్రదర్శించేస్తాడు. ఇక్కడ శుద్ధ సవట, అంతకుమించి ఏం మాట్లాడడం. మీరు గుడ్డలు చించేసుకున్నారు ఇక్కడ. దొరికేసిన తర్వాత కూడా మరి ఏదో కవరింగ్లు. సిగ్గుపడండి పనికి మన పోరంబోకి ఎదలారు. ఇలాంటి ఆరోపణలు ఎప్పుడు చేయమాకండి.